మంచు విష్ణు లీడ్ రోల్లో నటిస్తున్న పాన్ ఇండియా చిత్రం కన్నప్ప. ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహిస్తున్నారు. అవా entertainments, twenty four frames factory పతాకంపై మంచు మోహన్ బాబు నిర్మిస్తున్న ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై ఐదున విడుదల కానుంది. కాగా ఈ సినిమాలో మంచు విష్ణు కుమార్తెలు అరియానా, వివియానా నటించారు. డిసెంబర్ రెండున వారి పుట్టినరోజుని పురస్కరించుకొని కన్నప్పలో వారి పాత్రల లుక్స్ని విడుదల చేశారు మేకర్స్. గిరిజన వేషధారణలో చాలా వైవిధ్యంగా కనిపిస్తున్నారు అరియానా, వివియానా. శ్రీకాళహస్తి పురాణ కథ ప్రాముఖ్యతను చాటిచెప్పే పాటలో వారు కనిపించనున్నారు. పాట పాడినా, నృత్యం చేసినా ఇది శివుని కోసం అంటూ ఫస్ట్లుక్ పోస్టర్లో ఉంది. ఈ సందర్భంగా మంచు విష్ణు సోషల్ మీడియాలో ఓ పోస్ట్ చేశారు. కన్నప్ప నుంచి నా కుమార్తెల ఫస్ట్ లుక్ను రిలీజ్ చేయడం ఆనందంగా ఉంది. ఈ క్షణంలో నా హృదయం గర్వంతో ఉప్పొంగుతుంది. నా చిన్ని తల్లులు తెరపై సృష్టించే మ్యాజిక్ను చూసేందుకు నేను ఎంతగానో ఎదురుచూస్తున్నాను అని అన్నారు.